ఏయ్ ఇట్రా, పక్క పక్కనే నడుస్తున్నావు నువ్వు, నేను ఈక్వలా?
తక్కువ.
గుర్తుంది కదా?
ఏంటి బాబు బ్రేక్ వేసా?
ఇటుదా. నువ్వు దొరలా దర్జాగా వెనకాల నడుస్తుంటే ముందు నౌకర్లా నీకు దారి చూపించేవాళ్ళ నడవాలా? ఒళ్ళు దగ్గర పెట్టుకున్నాడు.
ఇది ఎక్కడ బెండ మేడం బాబు?
ఏయ్
మళ్ళీ బ్రేక్ వేసేమిటి బాబు? మరి అదే ఎంత కొడతావు ఏంటని అడిగితే యోగ వాడిందంటావు. ఇంకా అసలు కొట్టడం లేవమ్మా.
సర్లేగానమ్మా, నువ్వు లార్డ్ లంగోటలా ముందు నడుస్తుంటే వెనకాల నేను పుస్కిగాళ్ళ ఊపుకుంటున్నాడు అలా.
ముందు నడవకూడదు, వెనక నడవకూడదు, పక్కన నడవకూడదు, మరి ఎట్లా నడవాలి?
ఏయ్ సౌండ్ ఎక్కువైపోతుంది, పేలిపోద్ది. డిసైడ్ చేసుకున్నాడు.
కొండల స్వామి వెంకటరమణ.
ఈ నికృష్టం టైంలో ఈ ముష్టోడి ఎంట్రీ ఏంట్రా Babu?
Hello father, how are you? కంకి నిన్న అసలు ఈ భూమి మీద నడవకుండా చేయటానికే అతని ప్లాను. అందుకని ఎప్పటికైనా నువ్వు నన్ను నా కొడకాని ఒప్పేసి మన ముష్టి దేవత నీ కష్టాలని గట్టెక్కిస్తదే.
ఏంట్రా ఈ ముష్టి లింక్ వదలదా?
అసలు
నువ్వెక్కడ దొరికావాలా అన్నా?
అనే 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 చిప,
అయినా నన్ను ఇంచి లెక్క నలుచు తింటావేంట్రా? నేను నీకు ఫాదర్ ఏంట్రా? అవునంటే చెప్పు, అమలాపురం వెళ్ళిపోతా.
నువ్వెక్కడికన్నా పో, నువ్వే నా నాన్నవు. కావాలంటే ఇదిగో ప్రూఫ్. ఇది నువ్వు మా అమ్మకు అప్పుడిచ్చిన చెప్పు. ఇప్పటికైనా నిజం చెప్పు.
చెప్పు నేనిచ్చానా?
యా,
ఏదో సరే డౌట్ గా ఉంది.
thanks.
ఏదో చెప్పు, నేనేమిటంటే
Bad father. చిచ్చై.
Who is owner of this house? Who? ఎవరండి ఇంటి owner? Come on, come out. Arrest చేయాలి. Come on. కొంచెం దూరంగా ఉండండి, కలిసిపోతే బ్యాండ్ మేళం బ్యాచ్ లా ఉంటాం. Come on, come out. రండి, వచ్చి నిలబడండి, లైన్ లో నిలబడండి. Don't irritate me. Me face చూస్తుంటే ఓనర్ కళ్ళ ఉట్టిపడుతుంది. మీరేనా ఇంటి owner? Constables, come on, arrest her. వేడి వేయండి.
నేను ఇంట్లో.
ఈవిడ ఇంట్లో పెద్ద పని మనిషి అండి.
పని మనిషి ఫేస్ అంటే ఇంత రిచ్ గా ఉంది.
అదేనండి ఈవిడ గారి గొప్పతనం.
ఆహా, తప్పుకో తప్పుగా. నువ్వెవరు? నువ్వేనా ఇంటి ఓనర్? ఇంత చిన్న వయసులో ఇంత ఆస్తి ఎలా సంపాదించావు? ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తా లేక స్వయం కృష?
అబ్బే, నాకు దీంతో ఏ సంబంధం లేదండి, నేను ఆవిడ గారి కూతుర్ని.
చీట్ చేస్తున్నావా? Don't irritate me. పని మనిషి కూతురేంటి? ఈ పట్టు పావడా ఏంటి?
ఓ అందరు గారు ఇచ్చారండి.
ఆహా.
మరి వీడెవడు? పాడుబడ్డ బావుల్లో పూడికలు తీసేవాడా?
నేను.
ఈయన నాకంత పాలేరు.
వీడెవడు? నువ్వేనా ఇంటి ఓనర్?
చెల్లి గిన్నెలకి మాట్లేస్తాం, పాత గిన్నెలకి కళాయి పెడతాం.
స్టాప్ స్టాప్, నేను అడుగుతుంటే నువ్వు అరుస్తావేంటి?
ఇతను ఇంట్లో పాత సామాన్లకి మాట్లాడడానికి వచ్చాడండి.
మాట్లాడడానికి మాట్లాడడానికి.
అబ్బా, ఇంట్లో అందరూ పని మనుషులే. All workers. Where is owner? I want to arrest him. Where is the owner?
I'm the owner.
మీరు కళ్యాణ్,
నువ్వు Jeeva.
Enikepadu Boss boss boss.
Elementary school. Jeeves Jeeves అరే జీవ్స్.
బావా, ఎంత కాలానికి కలిసాం బావా.
కళ్యాణ్ అయ్యగారు, కళ్యాణ్ గారు, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారు మీ ఫ్రెండ్ అండి.
చెప్పరా.
మాది మామూలు స్నేహం కాదు, మసాలా స్నేహం. ఆ రోజుల్లో కళ్యాణ్ నాకు పెన్ను కొనివ్వకపోతే నేను పరీక్షలు రాసి పాస్ అయ్యి ఇంత పెద్ద ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అయ్యేవాడిని కాదు. బట్ నేను ఇన్కమ్ ట్యాక్స్ ద్రోహం చేయలేను. Arrest him constables, arrest him.
ఏంట్రా అరెస్ట్ అంటున్నావు? ఏ మాత్రం అభిమానం లేకుండా నన్ను అరెస్ట్ చేస్తావా?
No, don't irritate me. Arrest విషయంలో నన్ను ఎవరు ఆపలేరు. కమాన్, అరెస్ట్ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. Arrest him, arrest him, arrest him.
చిన్న పని ఉంది, లోపలికి వస్తావా?
నాకేం పర్లేదు, నేను రాను.
నాకుంది పని, లోపలికి వస్తావా?
నాకేం పర్లేదు, నేను రాను.
నాకుంది పని, లోపలికి వస్తావా?
ఓకే, Arrest him, arrest him, arrest him, arrest him.
రా.
ఎలా ఉంది గురు మన యాక్షన్?
ఏంటి రైలు ఇంజిన్లో రెచ్చిపోతున్నావు? ఇక్కడ అరెస్టింగ్ లేవు.
అరెస్టింగ్ లేవా? మరి ఏం చేయాలి?
వారం రోజులు టైం ఇచ్చి పారిపో.
ఓ ఓకే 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 ఓకే, వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపు నీ లెక్కలో ఉన్న బొక్కలన్నీ సరి చేసుకో. అప్పుడు వచ్చి పద్ధతిగా చూసి శ్రద్ధగా చేసిపోతాను. ఇన్ కేస్ అప్పుడు కూడా లెక్కల్లో తేడా వచ్చిందనుకో, ఇరిటేట్ అయిపోతాను. ఫ్రెండ్షిప్ అని కూడా చూడకుండా అరెస్ట్ చేస్తాను. ఓకే, వారం రోజులు టైం ఇస్తున్నాను. చూడండి, కొంచెం దూరంగా ఉండండి, ఆ బ్యాండ్ మేళం బ్యాచ్ లా కలిసిపోతాం. ఓకే
ఏమండి అయ్యగారు, పైన గది సీల్ చేశారు కదా, అది కొంచెం తీయించమని చెప్పండి.
రే జీవా, అదేంటో చూడరా.
అరే డింగిడి, నువ్వు వెళ్ళు.
నేను వెళ్తాను.
వెళ్ళండి, వెళ్ళండి.
కేవలం ఒక పని మనిషి ఇంత హడావుడిగా పరిగెడుతుందంటే ఇంటి ఓనర్ లాగా.
మిమ్మల్ని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, జడ్డీ వెదవ చెడ్డీ వేసుకుని చెడుగుడు ఆడుతుంటే వడ్డీ కోసం వరదరాజులు ఒంటి మీటకెళ్ళి గంట కొట్టినట్టు సామెత అలా ఉంది.
ఇది సామెత?
అవును.
దీని అర్థం ఏంటి?
కావాలా? అర్థం కావాలట, వినండి.
ఏంటి?
పారిపోయాడు.
బాబా,
నేను పుట్టి భూమి మీద పడి దగ్గర నుంచి ఈ ఇంట్లో ఎవరు ఎప్పుడు అంత సద్దన్నం కూడా వేసిన పప్పన పోలేదండి. అట్టాడిది ఇవాళ మీరు మమ్మల్ని పిలిచి డిన్నర్ ఇస్తున్నారంటే మా లక్కకు మళ్ళీ లటక్కును అతుక్కుపోయినట్టు అనిపిస్తుందండి.
ఒరేయ్, ఈ రోజేంట్రా, ఇక నుంచి ప్రతిరోజు మీకు డిన్నర్ ఎక్కడే. కానీ నువ్వు మాత్రం అడుక్కునే ప్రతి ఇంటి ముందు ఈ ఆస్తంతా నాది అని పబ్లిసిటీ కొట్టు.
కంకి సూపర్ రేట్ పబ్లిసిటీ ఇచ్చేద్దామండి. ఎర్ర సూపులు.
అంతే కదండ్రా, మందం ఇచ్చేద్దాం.
కానీ బాబు, ఈ ఎద్ద మనసులో చిన్న డౌట్ ఉండిపోయిందండి.
ఏంటో చెప్పు.
మీరు పెళ్లి చేసుకోపోయేది పెద్ద అమ్మాయినండి, చిన్నమ్మాయినండి?
చీ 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 చీ, పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటే మట్టి తిని మంచినీళ్ళు తాగినట్టే. ఆ కేసుకి తాళి మీద నమ్మకం లేదు, మొగుడంటే లెక్కలేదు. అలాంటి దాన్ని కట్టుకుంటే మన కథంతా రివర్సే. అందుకే పెద్దదానికి బుద్ధి చెప్పడానికి చిన్నదానికి వేస్తున్నానమాట లింక్.
ఒకవేళ మీ పర్సనాలిటీకి పడిపోయి పెద్ద పిల్ల మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అడ్డు పెడితే
ఇక కథ కాకినాడకి, మనం గుడివాడకి.
అయ్య బాబాయ్, బాబు గారు మీరు అన్న మాటలన్నీ పెద్ద అన్నయ్య గారు ఎన్నిసారండి.
వినాలనే చెప్పాను రా సన్నాసి.
ఏంటి బాబు మీ చిత్రాలన్నీ చాలా విచిత్రంగా ఉన్నాయి.